ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాసుల వారికి ముఖ్యంగా నాలుగు రాసుల వారికి రాజయోగం ఉంది. ఊహించిన స్థాయిలో ధనలాభం ఉన్నాయి. మరి ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రతి గ్రహం నిర్దిష్ట సమయంలో రాశిని మార్చుతూ ఉంటుంది. దీనిని రాశి పరివర్తనం అంటారు. ప్రస్తుతం శుక్రుడు, బుధుడు వృషభ రాశిలో ఉన్నారు. శుక్ర బుధ గ్రహాల మధ్య స్నేహ భావన కారణంగా ఈ రెండు గ్రహాల కలయికను శుభప్రదంగా పరిగణిస్తారు. అదే సమయంలో శని గ్రహం దాని మూల త్రికోణ రాశిలో సుమారు ముప్పై సంవత్సరాలు ఉంటుంది. ఈ గ్రహాల స్థితి కారణంగా వృషభం, సింహం వంటి నాలుగు రాశుల జాతకంలో శశ మాలవ్య అనే రాజయోగం ఏర్పడబోతుంది. మరి ఈ ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి. జ్యోతిష శాస్త్ర ప్రకారం వృషభ రాశి వారి లగ్న గృహంలో రాజయోగం ఏర్పడుతుంది. ఈ ప్రభావం వల్ల వృషభ రాశి వారు అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగంలో పురోగతితో ఆదాయం పెరుగుతుంది. చాలా కాలంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారులకి సమయం ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ఇక సింహరాశి. సింహరాశి వారికి బుధ శుక్రుల కలయిక రాజయోగానికి కారణమవుతుంది. ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం లభిస్తుంది. విదేశాలకు వెళ్లే అవకాశం కూడా ఉంటుంది. భాగస్వామ్యంతో చేపట్టే పనుల్లో ఆశించిన స్థాయిలో పెట్టుబడులు, ఆశించిన స్థాయిలో లాభాలు ఉంటాయి. పెట్టుబడులకు ఇది సరైన సమయం. ఆస్తికి సంబంధించిన వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు తమ ఉద్యోగంలో ప్రమోషన్స్ పొందవచ్చు. కొత్త ఉద్యోగ ప్రతిపాదన వచ్చే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. కొత్త వాహనం లేదా భవనం కొనుగోలు చేయవచ్చు. అందుకు సమయం కూడా అనుకూలం ఇప్పుడు. ఇక కుంభరాశి. కుంభరాశి వారు బుధ శుక్ర గ్రహాలు కుంభరాశిలో శశ మాలవ్య రాజయోగాన్ని ఏర్పరుస్తున్నాయి. ఈ సమయంలో మీ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇల్లు, ఇంటికి సంబంధించిన పనులు పూర్తి చేస్తారు. శుభ కార్యక్రమాలకు ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. రాజయోగ ప్రభావం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ నాలుగు రాశుల వారికి అంటే ముఖ్యంగా నాలుగు రాశుల వారికి రాజయోగం, అలాగే ధనలాభం, అలాగే చాలా జీవితంలో చాలా మార్పులు జరగబోతున్నాయి. ఇందులో మీ రాశి ఉంటే మీకు హ్యాట్సాప్. ఒకసారి మీ రాశిని సరి చూసుకోండి. Thank you, thank you for watching.